డ్రాగన్ అటాక్ రోజు రోజుకి మారిపోయేలా ఉంది. మొన్న కథలో మార్పులు చేశారు. తర్వాత ఎన్టీఆర్ లుక్ లో మార్పు కనిపించగానే ఏమైంది అన్నారు. కట్ చేస్తే ఆ లుక్ కి తెల్లగడ్డం, తెల్ల జుట్టుతో ఫ్లాష్ బ్యాక్ పాత్ర కోసం ఫోటో షూట్ చేశారని తేల్చారు. ఇప్పుడు టీజర్ కూడా రాబోతోంది. అందుకు తగ్గ ఏర్పాట్లు జరుగుతున్నట్లు తెలుస్తోంది. అయితే ఇప్పుడు డ్రాగన్ లొకేషన్ ఆఫ్రికా, కేరళతో పాటు శ్రీలంకకు కూడా చేరుతోంది. ఇంతకీ డ్రాగన్ కి శ్రీలంకతో ఏం పని? ఇప్పటి వరకు ఇది పాన్ ఏషియా మూవీ అనే అనుకున్నారు. North East India, China, Japan, Thailand ఇలా సౌత్ ఈస్ట్ ఏషియా మార్కెటే టార్గెట్ అనుకున్నారు. కానీ ఇప్పుడు డ్రాగన్లో డబుల్ డోస్ ఇవ్వడమే కాదు, సీక్వెల్లో మరో డోస్ కంటెంట్ పెంచాడు ప్రశాంత్ నీల్. ఇప్పుడు లొకేషన్లు అన్నీ ఆఫ్రికా, శ్రీలంక, త్వరలో బ్రెజిల్కి మారిపోతున్నాయి. సో కథలో మార్పులు జరిగాయా, లేదంటే పాన్ వరల్డ్ మూవీని పాన్ ఏషియా ప్రాజెక్ట్ అని తప్పుగా ఇప్పటి వరకు ప్రచారం జరిగిందా? అసలేం జరుగుతోంది? Have a look.
Man of masses N T R Dragon ముప్పై శాతం పైనే షూటింగ్ అయిపోయింది. అయితే ఇప్పుడు కొత్తగా శ్రీలంక, కేరళ అడవుల్లో షూటింగ్ ప్లాన్ చేశారు. ఆల్రెడీ ఆఫ్రికా లొకేషన్లు కన్ఫర్మ్ చేశారు. అసలు నార్త్ ఈస్ట్ ఇండియా నుంచి Vietnam, Korea, China, Japan, Indonesia, Malaysia చుట్టే కథాంశంతో డ్రాగన్ రాబోతుందన్నారు. డ్రాగన్ టైటిల్కి కారణం కూడా సౌత్ ఈస్ట్ ఏషియా మార్కెటే టార్గెట్ అన్నారు. జపాన్లో ఆల్రెడీ ఎన్టీఆర్కి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. సో ఈ కనెక్షనే డ్రాగన్ని పాన్ ఆసియా మూవీగా మార్చిందనుకున్నారు. కానీ ఇది పాన్ ఇండియానో పాన్ ఆసియా మూవీనో కాదు, పాన్ వరల్డ్ ఫిల్మ్గా తెరకెక్కుతున్నట్టు ఇప్పుడిప్పుడే క్లారిటీ వస్తోంది. చాలా వరకు సినిమా మేకింగ్, మార్కెటింగ్ విషయంలో రాజమౌళినే ఫాలో అయ్యే ప్రశాంత్ నీల్ ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో రాజమౌళిలా హ్యాట్రిక్ హిట్లు పడ్డాక పాన్ వరల్డ్ వైపు చూస్తున్నట్టుంది. అందుకే డ్రాగన్ కథ ఆఫ్రికా అడవుల నుంచి శ్రీలంకకు కూడా చేరుతోంది. బ్రెజిల్లో కూడా షూటింగ్కి ప్లాన్ చేశారంటే ఇది గ్లోబల్ లెవెల్లోనే కంటెంట్ని ప్లాన్ చేసినట్టు తెలుస్తోంది. డ్రాగన్లో ఒకరు కాదు ఇద్దరు ఎన్టీఆర్లని ఆల్మోస్ట్ అనఫీషియల్గా తేలింది. కేవలం అనౌన్స్మెంట్ మాత్రమే మిగిలింది. తండ్రి కొడుకుల కథగా ఇది రాబోతోంది. మాఫియా డాన్ డ్రాగన్ మాఫియా కాన్సెప్ట్తో పాన్ వరల్డ్ మూవీగా తెరకెక్కుతోంది. ఆల్రెడీ పదిహేను కేజీల బరువు తగ్గిన ఎన్టీఆర్ ఈ మూవీలో తండ్రి పాత్ర కోసం సన్నగా నెరిసిన జుట్టు గెడ్డంతో కనిపించబోతున్నాడు. తన పాత్రే సెకండ్ హాఫ్లో ఇంటర్వెల్ తర్వాత వస్తుంది. ఆ పాత్ర తాలూకు ఫ్లాష్ బ్యాక్ సీన్లే ఆఫ్రికా, శ్రీలంక, కేరళ అడవుల్లో ప్లాన్ చేశారు. ఇక కొడుకు పాత్రలో ఎన్టీఆర్ వేసే పాత్ర హైదరాబాద్, నార్త్ ఈస్ట్ స్టేట్స్లో కొంత తీశారు. ఇంకా తెరకెక్కించబోతున్నారు. అయితే టీజర్ రిలీజ్ ప్లాన్ కూడా చేస్తున్న ఫిల్మ్ టీం మరో లీక్ కూడా ఇస్తోంది. అదే ఫ్లాష్ బ్యాక్లో తండ్రి పాత్ర కోసం టెన్ ప్యాక్స్లో కనిపించే ఎన్టీఆర్. నిజానికి ఇందులో వేసేది రెండు పాత్రలే అయినా మూడు లుక్స్లో కనిపిస్తాడని తెలుస్తోంది. ముందు కాస్త బొద్దుగా కొడుకు పాత్రలో కనిపించి తర్వాత ఫ్లాష్ బ్యాక్లో సన్నగా టెన్ ప్యాక్స్తో కనిపిస్తాడు. ప్రీ క్లైమాక్స్లో మళ్లీ కాస్త బొద్దుగా సిక్స్ ప్యాక్స్తో కనిపించబోతున్నాడు. ఈ మూడు లుక్స్ తాలూకు ఫోటోషూట్లు తీశాకే జనవరిలో ఇరవై ఐదు రోజుల బ్రేక్ ఇచ్చి అప్పుడు ఎన్టీఆర్ మూడో లుక్ తాలూకు వర్కౌట్లు మొదలు పెడతాడట.
ఇరవై ఐదు రోజుల్లో కనీసం ఐదు కిలోల వెయిట్ గెయిన్ చేసేందుకు ప్లానింగ్ జరగటం చూస్తుంటే డ్రాగన్గా రెండు పాత్రల్లో మూడు లుక్స్తో కనిపించడం ఖాయమవుతోంది. ఇక డ్రాగన్ సీక్వెల్స్ కూడా వెంటనే పట్టాలెక్కుతుందని తెలుస్తోంది. ఇక డ్రాగన్ సీక్వెల్ కూడా వెంటనే పట్టాలెక్కుతుందని తేలింది. ఈ మూడు కొత్త లీకులు మాత్రం మ్యాన్ ఆఫ్ మాసెస్ ఫ్యాన్స్కి కిక్కిచ్చే అంశాలే.